Gramaward volunteer యాప్లో కుటుంబంలో సభ్యుని ఎలా జోడించాలనేది వీడియో. కుటుంబ వివరాలకు వెళ్ళిన తర్వాత ఒక కుటుంబం ఎంచుకొని ఆ కుటుంబంలో ఏ పర్సన్ అయితే మనం యాడ్ చేయాలనుకుంటున్నామో ఆ పర్సన్ని యాడ్ చేయొచ్చు. ఆల్రెడీ 3 మెంబర్స్ ఉన్నారు, నాలుగో పర్సన్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు కుటుంబం సభ్యులను జోడించండి. మనం ఏ పర్సన్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నామో ఆ కుటుంబాలకి ఆ సభ్యుని ఒక ఆధార్ నెంబరు ఎంటర్ చేసి ఆ పర్సన్ కాడ బయోమెట్రిక్ కాడ తంబెట్టించుకోవాలి. మనం తంబెట్టించుకోగానే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. లేదు వాళ్ళకి కీళ్ళు పట్టలేదంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి ఫింగర్ అప్డేట్ చేయించుకోవచ్చు. చేసుకున్న తర్వాత మళ్ళీ మనం జోడించుకోవచ్చు. ఈ విధంగా సక్సెస్ అని మనకి రాస్తుంది. బయోమెట్రిక్ పెట్టించుకోగానే వాళ్ళ పేరు, వయసు మొత్తం ఆల్రెడీ వస్తుంది. వాళ్ళ డీటెయిల్స్ అని మనం ఆడ ఎంటర్ చేయాల్సింది మొబైల్ నెంబరు, చిరునామా, ఈ రెండు ఎంటర్ చేస్తాం ముందు. తర్వాత కుటుంబం పెద్దతో ఉన్న సంబంధం అంటే రిలేషన్షిప్ ఏముందో ఆ రిలేషన్షిప్ మనం ఎంచుకుంటాము. ఆ రిలేషన్షిప్ ఏదైతే అది ఎంచుకున్న తర్వాత ఇక్కడికి తండ్రి వివరాలు ఎంచుకోండి. ఆల్రెడీ తండ్రి పైన ఉన్నారు కాబట్టి ఆధార్ నెంబర్ అడిగితే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయొచ్చు. ఆల్రెడీ ఇచ్చేసారు కాబట్టి మనం డైరెక్ట్గా ఆధార్ నెంబరు వచ్చేస్తుంది, చేసుకోవచ్చు. ఆధార్ టిక్ చేసి వ్యవహారం జరిగిందంటే జరిగిందని, లేదంటే లేదని మొబైల్ నెంబరు ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టంగానే మనకి విజయ విధంగా పూర్తయిందని 4 పర్సన్లు చూపిస్తుంది. ఈ విధంగా లాస్ట్ అయిపోయింది అని చెప్పి బ్యాక్ వెళ్ళిపోకూడదు. మళ్ళీ లాస్ట్ సబ్మిట్ కొట్టంగానే మనకి ఆ పర్సన్ని పైన చూపిస్తుంది. ఏ పర్సన్ అయితే మనం యాడ్ చేసామో ఆ పర్సన్ పైన చూపించి ఇంటి కుటుంబంలో పెద్ద ఎవరున్నారో వాళ్ళ చేత తంబేడించుకుంటే మనకి ఆల్రెడీ కంప్లీట్ అయిపోతుంది.
Please subscribe.